రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ సినిమా విషయంలో సినిమా హిట్టా ఫట్టా పక్కన పెడితే నెగిటివ్ టాక్స్ ఇస్తున్న ఈ సందర్భాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారి బాధ అంతా ఇంతా కాదు. రీసెంట్గా ఆయన ఎక్కడ బయటికి వెళ్ళాలంటే కూడా అన్నీ అనర్థాలే జరుగుతున్నాయి. మొన్నటిదాకా తన పర్సనల్ సెక్యూరిటీ విషయంలో ఒక ఫేక్ ఐపీఎస్ గాడు బయటపడ్డాడు. ఎక్కడికో నంద్యాలకు సంబంధించిన ఏదో ఒక చోటుకి వెళ్ళాలనుకుంటే తిరుపతిలో ఓ ఇన్సిడెంట్ జరిగి ఏడు మంది చనిపోయారు తొక్కిసలాటలో. ఇప్పుడు గేమ్ చేంజర్కి పవన్ కళ్యాణ్ గారికి ఏంటి సంబంధం అంటే, పవన్ కళ్యాణ్ గారి మీద కోపం ఉన్న కొంతమంది వ్యక్తులు రామ్ చరణ్ గారి సినిమా గేమ్ చేంజర్ తొబ్బింది, రామ్ చరణ్ ఇంట్లో కూర్చొని లంగావోని వేసుకుని తొక్కుడు బిళ్ళ ఆడుకోవాలి, సినిమాలకు పనికొచ్చే ముఖమా అది, వాడి ముఖం సినిమా హీరోలాగా ఉందా, ఇలాంటి మాటలు పవన్ కళ్యాణ్ గారిని చాలా బాధ పెడుతున్నాయి. నిజానికి సినిమాని సినిమాలాగా చూడకుండా వ్యక్తిగతంగా చూసి పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి కాబట్టి ఇలా సినిమా మీద కూడా బురద జల్లే ప్రయత్నం. నిజానికి సినిమా మీద బురద బురద జల్లితే కామన్ మ్యాన్కి కూడా ఇబ్బంది అవుతుంది. సినిమాకి బాగా డబ్బున్నోళ్ళు మాత్రమే కాదు, కూలి పని చేసేవాళ్ళు కూడా పనిచేస్తారు. ఇది మీరు ఒకటి గుర్తించాలి. సినిమాలో పేపర్లు పెట్టి గ్లాసులు తుడిచేవాడు, కార్లు తుడిచేవాడు, లైట్లు మోసేవాడు, కాఫీ టీ అందించేవాడు, వంట చేసేవాడు వీళ్ళు కోటీశ్వర్లు కాదు. రామ్ చరణ్ కోటీశ్వరుడే, శంకర్ కోటీశ్వరుడే, దిల్ రాజు కోటీశ్వరుడే. కాబట్టి సినిమా మీద నెగిటివ్ పబ్లిసిటీ ఇస్తే ఈ నలుగురికి వచ్చే నష్టమేమీ లేదు. కానీ ఎవరైతే ఈ చిన్న చిన్న కూలి పనులు చేస్తుంటారో వీళ్ళకి తర్వాత సినిమాలో అవకాశం ఉండదు. కాబట్టి నష్టపోయేది ఈ చిన్న చిన్న పనులు చేసేవాళ్ళే. ఫైనల్గా సినిమా బాగుంది, అల్టిమేట్ ఉంది. శంకర్ గారి దర్శకత్వంలో వచ్చిన ప్రతి సినిమా ఒక మెసేజ్ ఉంటుంది. బాయ్స్ సినిమాలో కూడా మెసేజ్ ఉంది, యూత్ రాంగుట్లో వెళ్ళిపోతే ఏంటి అని. ఒక I cinema ఎందుకో దొబ్బింది. సరే, పాత సినిమాలు పక్కన పెడితే రామ్ చరణ్ సినిమా చాలా బాగుంది. అల్టిమేట్ ఎంటర్టైనరు, యాక్షన్ పొలిటికల్ బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమా ఇది, చాలా బాగుంది. రూమర్స్ నమ్మద్దు. బాగాలేదు అని చెప్పిన ప్రతివాడు యాంటీ ఫ్యాన్ అనే అనుకోండి. బాగాలేదు అని చెప్పినవాడు ఒక గేదె. సో నా వీడియో కనుక మీకు నచ్చితే, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.